Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు మరొక్కసారి మన యాంటిక్ బుట్టలు మనం స్పెషల్గా డిజైన్ చేసుకుని స్పెషల్ డిజైనర్ పీసెస్ మీదకి మ్యాచింగ్ చేసే బుట్టలు, జుమ్కీలు చూపించబోతున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఈ బుట్టలు నాకెంత స్పెషల్ అంటే ఎవరికైనా ఆ టేస్ట్, ఆ ఇంటెన్షను, ఆ ఫ్యాషన్ మీద చేయించుకోవాలన్న కోరిక ఉన్నవారికి మాత్రం ఈ బుట్టలు చేస్తూ ఉంటానండి. ఇన్ఫ్యాక్ట్ అఫ్కోర్స్ కొంచెం బడ్జెట్ ఎక్కువ అండి, మీకు తెలుసు. Minimum thirty grams, thirty five grams వరకు ఈ బుట్టలు చేస్తూ ఉంటాం. బట్ చాలా స్పెషల్ బుట్టలండి. పెద్ద సైజు బుట్టలు మీకు ఎంత బ్యూటీ ఇస్తాయో, ఎంత ఫ్యాషనబుల్గా ఉంటాయో, ముఖ్యంగా హాఫ్ శారీస్ మీద కానివ్వండి, వెడ్డింగ్లో కానివ్వండి, బ్రైడ్కి బ్యూటిఫుల్ లుక్ ఇస్తూ ఉంటాయండి ఈ బుట్టలు అనేవి. అందులోనూ మనం స్పెషల్గా చేసే ఈ లక్ష్మీదేవి దుద్దుతో, ఈ సైజు బుట్టతో, అంటే ఈ డయామీటర్ మనం బుట్ట సైజుని చెప్తూ ఉంటాను నేను. ఈ కిందున్న ఈ డయామీటర్ని కొలతతో మనం బుట్ట సైజు చెప్తూ ఉంటాం. ఇవి పెద్ద సైజు బుట్టలండి, అందులో డౌట్ ఏం లేదు. Of course thirty five grams weight ఉంది. ఆ వెయిట్కి తగ్గట్టుగా యాంటిక్ స్టైల్ బుట్టలండి. యాంటిక్ వర్క్ చేసాం, పాలిష్ కూడా యాంటిక్ పాలిష్ ఇస్తాం. దానివల్ల మీకు వెయిట్ అనేది డెఫినెట్గా వెయిట్ తీసుకుంటుంది. అండ్ సైజ్ కూడా గమనిస్తే రెగ్యులర్ బుట్టలు కాదండి. ఈ డయామీటర్ ఇక్కడ గమనిస్తేనే మీరు ఆ టూ రూపీస్ కాయిన్ సైజ్ ఉంటుంది. సో దాన్ని బట్టి మీకు సైజ్ అర్థమయ్యే ఉంటుంది ఈ బుట్ట సైజ్ ఏంటి అనేది. బుట్టల్లో కూడా ఆ షేప్ని బట్టి చాలా రకాల బుట్టలు చేస్తూ ఉంటామండి. పర్టికులర్గా చెప్పాలి అంటే మనం ఆ ఆంధ్ర సైడ్ కోళ్ళ బుట్టలు అంటూ ఉంటారు. ఈ వెదురుతో బుట్టలు చేస్తూ ఉంటారు. కోళ్ళని కప్పెట్టడానికి అది వాడుతూ ఉంటారు ఆ బుట్టలు. అది ఎగ్జాక్ట్లీ బుట్ట షేప్ అండి. మనం మన తెలుగు బుట్టలు, మన తెలుగు వారు ధరించే, అమ్మాయిలు ధరించే బుట్టలు యాజ్ it ఈజ్గా ఆ బుట్ట షేప్ని తీసుకునే చేస్తాం. అట్ the same time కొంచెం డిఫరెంట్ షేప్స్లో కూడా బుట్టలు చేస్తూ ఉంటాం. బట్ నా చేతిలో ఉన్న ఈ మనం చేసే ఈ స్పెషల్గా ఈ బుట్టలు యాజ్ it ఈజ్గా మన తెలుగు అమ్మాయిలు ధరించే బుట్టలండి. కొన్ని తరాలుగా చక్కగా బుట్టలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో ఆ బ్యూటీని మిస్ కాకుండా ఎక్కడ తయారు చేసే బుట్టల్లో భాగం అండి ఇది. అదే షేప్ బుట్ట తీసుకుంటాం. దుద్దు కూడా ఈ బుట్టకు తగ్గట్టుగానే ఆ సైజు బుట్ట తీసుకున్నప్పుడు దానికి తగ్గట్టే ఈ దుద్దు సైజు కూడా ఉండాలి. మరి చిన్న దుద్దు తీసుకున్నా ఆ ప్రపోర్షన్ కరెక్ట్గా ఉండదు. సో ఇవి కంప్లీట్గా బడ్జెట్ ఎక్కువే అని చెప్పాలి, అందులో డౌట్ ఏం లేదు. థర్టీ ఫైవ్ గ్రామ్స్ జత బుట్టలు. కింద కూడా మీరు గమనిస్తే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వండి. ఇక మీకు ఈ ప్లేస్లో కూడా చక్కటి నక్షి బాలే వస్తుంది, చుట్టూ ఈ డాంగ్లింగ్లో కూడా నక్షి బాల్ వస్తుంది. కింద ఆ రిక్వైర్మెంట్ని బట్టి పర్ల్ ఇస్తూ ఉంటాం. సేమ్ టైం అక్కడ కూడా గోల్డ్ బాల్ ఇచ్చి చేస్తూ ఉంటాం నక్షి బాల్ లాగా. ఇందులో మీరు గమనిస్తే నేను కాంబినేషన్స్ చేస్తూ ఉంటానండి. చాలా కొద్దిపాటి, అంటే దుద్దులో ఒక రెండు, ఈ సెంటర్లో ఒకటి, అలాగే వన్ టూ త్రీ ఫోర్ ఒక నాలుగు స్టోన్స్ బుట్టలో స్టోన్స్ సింపుల్గా చాలా తక్కువ స్టోన్స్ వాడుతూ ఉంటాం. అది కూడా రూబీ వాడుతూ ఉంటాం, రూబీ ఎమరల్డ్ వాడుతూ ఉంటాం. ఎస్పెషల్లీ ఇందులో నేను చూపిస్తున్న ఈ బుట్టలో మొజనైట్ వాడటం జరిగిందండి ఆ సెట్కి కాంబినేషన్లో. సో ఆ విధంగా మొజనైట్తో చేస్తూ ఉంటాం. సెట్లో మొజనైట్ వాడాము అంటే దీంట్లో బుట్టల్లో కూడా మొజనైట్ వాడుతూ ఉంటాం. ఆ విధంగా డిజైనర్ బుట్టలండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అఫ్కోర్స్ ఆ డిజైనింగ్ చేసేటప్పుడే మీకు ఆ ఎఫర్ట్ అంతా అప్పుడే ఉంటుంది. ఒకసారి తయారైన తర్వాత డిజైన్ మార్కెట్లోకి వెళ్ళి అప్రిషియేషన్స్ వచ్చిన తర్వాత రెగ్యులర్గా చేస్తూ చేస్తూ ఇంకా వర్క్ ఇంప్రూవ్ అవుతూనే ఉంటుంది. At the same time work easy కూడా అవుతూ ఉంటుందండి. ఒకసారి చేసిన వర్క్ రెండోసారి ఆ స్వర్ణకారుడికి ఈజీగానే ఉంటుంది చేయటానికి. అట్ the same time మీకు ఎన్హాన్స్ అవటం కానివ్వండి, ఆ బ్యూటీ అనేది, ఆ డిజైన్ అనేది, ఆ రిచ్నెస్ అనేది డెఫినెట్గా చేతిలో కంఫర్ట్ అనేది పెరుగుద్ది, అందులో డౌట్ ఏం లేదు. సో ఆ విధంగా కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నామండి మనం ఈ బుట్టలు. తక్కువ వెయిట్లో అడుగుతూ ఉంటారు, బట్ తక్కువ వెయిట్లో యాజ్ it ఈజ్గా ఈ షేప్లో చేయలేకపోతూ ఉంటామండి. కొద్దిపాటి చేంజెస్తో ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో చేసిన రోజులు కూడా ఉన్నాయి. బట్ బుట్ట షేప్ అనేది కొంచెం మారుతూ ఉంటుంది. బట్ యాజ్ it ఈజ్గా ఇలా కావాలి అంటే మాత్రం థర్టీ ఫైవ్ గ్రామ్స్ అండి. కొంచెం ఇక్కడ మీకు ఈ గోల్డ్ బాల్ అనేది మనం తీసేసి గోల్డ్ బాల్ ప్లేస్లో ఇక్కడ పర్ల్స్ కానివ్వండి, లేదా వేరే ఏదైనా మీకు పర్ల్స్ కానీ బీడ్స్ కానీ ఇచ్చామనుకోండి, అట్ the same time కొంచెం రెండు మూడు గ్రాములు వెయిట్ తగ్గడం అనేది జరుగుతూ ఉంటుంది. అదర్వైజ్ యాజ్ it ఈజ్గా ఇలాగే చక్కగా ట్రెడిషనల్గా బుట్టలు కావాలి అంటే ఈ వెయిట్లో వస్తూ ఉంటాయండి. ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. మేము చేసే jewellery లో బాగా నాకు ఇష్టమైన jewellery లో బుట్టల్లో ఇవి ఒక స్పెషల్ ప్లేస్లో ఉంటాయి అనటంలో ఎటువంటి అనుమానం లేదు. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.